ఈరోజు సోషల్ మీడియాలో నాపై తప్పుడు ఆరోపణలు వచ్చినాయి. నేను పద్మావతి నగర్లో యాభై ఏడు సెంట్ల స్థలం కొని ప్రభుత్వ అనుమతులతో అప్పుడు అపార్ట్మెంట్ కడతాను. దాంట్లో మూడున్నర సెంటుకు యాభై ఏడు సెంట్లు కొని డబ్బులు తీసి చేసుకున్నామని మూడు సెంట్లున్నర సెంట్లు కబ్జా చేయాల్సిన అవసరం నాకు లేదు. ఆర్మీ అధికారుల మీద నాకు చాలా గౌరవం ఉంది. ఆర్మీ అధికారులు గవర్నమెంట్ సర్వేకు సర్వే పెట్టగా ఈ మూడున్నర సెంటు మీది డబల్ రిజిస్టర్ జరిగింది. ఆల్రెడీ తొంభై ఐదులోనే వీళ్ళకి రిజిస్టర్ అయిపోయింది. మాకు అమ్మిన వాళ్ళకు డబల్ రిజిస్టర్ జరిగింది కాబట్టి మీరు మీ కంపెనీ వాళ్ళ మీద కేసు పెట్టి మీరు డబ్బులు వసూలు చేసుకోండి అని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా కొందరు వ్యక్తులు ఎన్నికలో ఉండి కోర్టులో కేసు కూడా వేయించినారు. ఆ కోర్టుల కేసులు కూడా ఇంజక్షన్ డిస్మిస్ చేసినారు. జడ్జి గారు అన్ని పరిశీలించి డిస్మిస్ చేసినారు. తర్వాత స్టేటస్కో తీసుకొచ్చినారు. స్టేటస్కో కూడా డిస్మిస్ చేయించేసినాము. కాబట్టి ఎన్నికలో ఉండి కొందరు వ్యక్తులు అదే పనిగా ఎలక్షన్లో పనిచేస్తామని అక్కసతో, పేరు వస్తుందనే అక్కసతో నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ కంపల్సరీ నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిపై పరువు నష్ట దావా ప్లస్ క్రిమినల్ చర్యలు కేసు పెట్టి క్రిమినల్ చర్యలు తీసుకోగలరు. రమేష్ బాబు రెండు వేల ఇరవై సంవత్సరం వాళ్ళ తండ్రి గారితో రిజిస్టర్ చేసేసుకొని దాని విక్రయం చేసేసుకొని ఐదు సంవత్సరాల వరకు ఊరికే ఉండి ఇప్పుడు నేను అపార్ట్మెంట్ కడుతున్న అక్కసతో అతని వెనుకల వేరే వాళ్ళు ఉండి ఉద్దేశపూర్వకంగానే నాది ఇన్నాళ్ళు ఐదేళ్ల నుంచి ఊరికే లేనిది ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టేటప్పుడే వీళ్ళకు నేను కొన్ని సంవత్సరం అయితే రిజిస్టర్ అనుమతులు తీసేసుకొని కావాలని ఇతరులతో ఇతరుల ఎన్నికల సపోర్ట్తో ఉండే ఇతన్ని ఉద్దేశపూర్వకంగానే నా మీద చేస్తా ఉన్నారు ఆరోపణలు.